జయశంకర్ సారస్వత సమితి ఆధ్వర్యంలో కవికోకిల మధుర శ్రీనాథ నవయుగ కవి చక్రవర్తి పద్మభూషణ్ కవితా విశారద మధుర శ్రీనాథ కవికోకిల మహా కవి సాహితీవేత్త గొప్ప సాహితీ స్రష్ట గుర్రం జాషువా గారి జయంతిని పురస్కరించుకొని ఈరోజు మా స్వగృహంలో ఈ కార్యక్రమానికి విచ్చేసిన సాహితీవేత్తలు, కవులు, రచయితలు, గాయకులకు నమస్సుమాంజలు తెలియజేస్తున్నాను. గుర్రం జాషువా గారు అసమానమైనటువంటి కవితాశైలి, అసమానమైనటువంటి సాహితీ ప్రతిభ, సాహితీవేత్తగా తెలుగులో వేణోళ్ళ కీర్తించబడినటువంటి మహానుభావుడు. తెనాలిలో పగటి దివిటీల మధ్య ఏనుగు అంబారిపై ఊరేగించి గండపెండేరమును చెల్లపిల్ల వెంకటశాస్త్రిచే గండపెండేరమును తొడిగించుకున్నటువంటి మహా గొప్ప కవి, చరిత్రలో సామాజిక చైతన్యాన్ని కలిగించేటువంటి అద్భుతమైనటువంటి గ్రంథాలను తెలుగు సాహితీ క్షేత్రానికి అందించి సుస్థిరమైనటువంటి కీర్తి గడించినటువంటి మహానుభావులు గుర్రం జాషువా గారు. అధునాతన పద్యశిల్పి, సాహితీ స్రష్ట, సమతావాది, మానవతామూర్తి, సమసమాజ సంక్షేమాన్ని దర్శించి కాంక్షించి ఆధునిక పద్య సాహిత్యములతో కవితారస గంగాతరంగములను సాహితీ క్షేత్రాలకు అందించి సస్యశ్యామలం గావించిన అభినవ సాహితీ భగీరథుడు శ్రీ గుర్రం జాషువా గారు. అట్టి మహనీయుని కీర్తించడం ఈరోజు మా అందరి అదృష్టంగా భావిస్తూ, గుర్రము జాషువా కూర్చిన పొత్తముల్ చైతన్య దీప్తులను చేరవేసే గబ్బిలమను కండ కావ్యము రచయించి, గబ్బిలమను కండ కావ్యము రచయించి కులరకసిని దృంచ కలము నెత్తే గిజిగాని అల్లికన్ కీర్తించె తెనుగున పద్యరవంబును పల్లవించ పిరదౌసిలో జిగి బిగి కల్గిన కైత, పిరదౌసిలో జిగి బిగి కల్గిన కైత విబుధులు గొనియాడ విన్నవించే శ్రావ్యమైనట్టి కవితా విశారదుండు గీతికా క్రీస్తు చరితలో నతిశయించో మధుర కవినాద పద్మభూషణ మాన్యుడైన, మధుర కవి పద్మభూషణ మాన్యుడైన గనుడు కవి కోకిలై కూసి వినుతి చెందే.
గనుడు కవి కోకిలై కూసి వినుతి జెందే. అట్లాగే జయ జయ హో కవీశ్వర నిజావళి పాడెద జాషువా కవిన్, జయ జయ హో కవీశ్వర నిజావళి పాడెద జాషువా కవిన్, నియమము సాహితీ పదము నింగిని తాకె యశస్ప్రభాసమై, నయముగ తెలుగు భాష కవి నవ్వి భలాయన భవ్య భారతీ, దయతో వచించు సంస్కృతము తర్కములన్నిట చక్రవర్తివే, దయతో వచించు తెలుగు సంస్కృతి తర్కములన్నిట చక్రవర్తివే. ఇట్టి మహానుభావుడైనటువంటి అసమాన ప్రతిభా సంపత్తి కలిగినటువంటి మహనీయుడైనటువంటి గుర్రం జాషువా గారి జయంతిని పురస్కరించుకొని మరొక్కసారి జయశంకర్ సారస్వత సమితి తరపున మీ అందరికీ ధన్యవాదములు, సహృదయ నమస్సుమాంజలు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. Thank you.
అందరికీ శ్రీ గుర్రం జాషువా గారి జయంతి శుభాకాంక్షలు. వారి గురించి చిన్న పాట విలేజ్లో. గబ్బిలంబు రాసి, గబ్బిలంబు రాసి మబ్బులను వదిలించే, గబ్బిలంబు రాసి మబ్బులను వదిలించే, సమ సమాజంబును చక్కదిద్ది, సమ సమాజమును చక్కదిద్దే, కులము కన్న గుణము, కులము కన్న గుణము గుర్రము జాషువా, కులము కన్న గుణము గుర్రము జాషువా, గొప్పదంటూ జెప్పే మెప్పుగాను, గొప్పదంటూ జెప్పే మెప్పుగాను. ధన్యవాదాలు అందరికీ.
ఆంధ్రదేశమందు ఆణిముత్యముగను, ఆంధ్రదేశమందు ఆణిముత్యముగను, పుణ్యపేటిగాను పుడమి వెలిగి, పుణ్యపేటిగాను పుడమికేగి, విమల చరిత నిలపి విశ్వఖ్యాతినిగాంచి, విమల చరిత నిలిపి విశ్వఖ్యాతినిగాంచి, కవి కులమున వెలిగే రవిగనిలను, కవి కులమున వెలిగే రవిగనిలను, అక్షరాల కూర్పు అద్భుతముగ జేసి, అక్షరాల కూర్పు అద్భుతముగ చేసి, పద్య కవిత వ్రాసి పరవశముగా, పద్య కవిత రాసి పరవశముగా, మధుర సాహిత్యాన్ని, మధుర సాహిత్యాన్ని మనకు పంచిన గురువు తారగాను నిలచే ధరణియందు, తారగాను నిలచే ధరణియందు. చిన్నతనము నుండి చిరుమందహాసంతో, చిన్నతనము నుండి చిరుమందహాసంతో ప్రజ్ఞనందు వెలిగి పరవశముగా, ప్రజ్ఞనందు వెలిగి పరవశముగా, కండి కలను ఎన్నో, కండి కలను, కండి కలను ఎన్నో కమ్మగా అందించి గొప్ప కవిగా తాను మెప్పు పొందే, గొప్ప కవిగా తాను మెప్పు పొందే. ధన్యవాదాలు.
నవయుగ చక్రవర్తి పద్మభూషణ్ గుర్రం జాషువా గారి జయంతి సందర్భంగా ఈరోజు జయశంకర సారస్వత సమితి లక్ష్మణ సార్ గారి ఆధ్వర్యంలో గుర్రం జాషువా గురించి రెండు పద్యాలు పాడే అవకాశం నాకు వచ్చింది. కనుక పద్యాలను స్మరించుకుందాం. ఎన్నో ఏళ్ళు గతించిపోయినవి, ఎన్నో ఏళ్ళు గతించిపోయినవి, కానీ ఈ శ్మశాన స్థలిన్ కన్నుల్ మోర్చిన మందభాగ్యుడు ఒక్కడైనను లేచిరాడే. ఎన్నాళ్ళీ చలనంబులేని శయనంబు, ఏ తల్లులు అల్లాడి అల్లాడి అల్లాడిరో. తరలిపోయెను సామ్రాజ్య వైభవంబు, తరలిపోయెను సామ్రాజ్య వైభవంబు, తరలిపోయెను నా కన్న కొడుకు, నా మీద నీవును కక్షబూని, నా మీద నీవును కక్షబూని వెడలిపోతిరే.
ఈ చోటనే సత్కవీంద్రుని కమ్మని కలము నిప్పులలోన కరగిపోయే. ఈ చోటనే భూములేలు రాజన్యుల అధికార ముద్రికల్ నశించే. ఈ చోటనే, ఈ చోటనే లేత ఇల్లాలు నల్ల పూసల సౌరు గంగలో కలిసిపోయే.